అంతకుముందు నేను పడిన బాధలు చెప్పుకోలేని ఎన్నో కష్టాలు అనుభవించాను. నేను ఇదే రోజు వచ్చిన రోజు నా బిడ్డ ఉద్యోగం పోయింది. ఆ దేవుణ్ణి నమ్ముకున్నాను అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. పాశ్రమ గారు నాకు ధైర్యం చెప్పారు, ఇక్కడ మాట్లాడే దేవుడు ఉన్నాడు, నేను మొర ఆలకించే దేవుడు ఉన్నాడు
మైక్ దగ్గరికి.
అన్నట్టుగానే ఆయన నా మొర ఆలకించాడు. ఈ నెల నేను ఎలా బతికానో ఆయన తెలుసు, నాకు తెలుసు. అంత కష్టం అనుభవించాను. 4 రోజుల క్రితం నా బిడ్డకి ఉద్యోగం వచ్చింది. కోరమండల్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది, మంచి జీతం. మందు మానేశాడు. 24 గంటలు తాగేవాడు, ఇంటికి వచ్చేవాడు కాదు. నేను ఒక్కడి ఒంటరిగా నరకం అనుభవించాను నా బిడ్డ కోసం, నా సమస్యలు. నా భార్య లేదు. బస్తా బియ్యం తిని చుట్టాలు ఉన్నా కూడా ఎవరు లేని అనాథలాగా ఉండిపోయారు. నా కన్న కూతురు వదిలేసింది, నా అల్లుడు వదిలేశాడు, మనవడు వదిలేశాడు. ఒంటరి జీవితం ఎంత నరకం ఉంటుందో మీ అందరికీ తెలుసు. భార్య ఉన్నా పర్లేదు, కానీ భార్య లేని ఒంటరి జీవితం నరకం. ఆ భర్త చనిపోవటం బెస్ట్. అంత కఠినమైన ఇది సంవత్సరాల నుంచి పడ్డాను. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఈ దేవుడి వల్ల, ఈ ప్రభు వల్ల, ఆ యేసయ్య వల్ల నాకు కొద్ది కొద్దిగా మనశ్శాంతి కలుగుతుంది. ఇది నిజం. మీ ముందేదో గొప్పలు చెప్పడం కాదు, నా జీవితంలో జరుగుతున్న నిజం. ఇక్కడ దేవుడు తిరుగుతున్నాడు, అది నిజం. నేను చెప్పే మాటలు ఆయన ఆలకిస్తున్నాడు, అది నిజం. ఇది పచ్చి నిజం. నా అనుభవం గురించి చెప్తున్నాను. నాకు 58 సంవత్సరాలు. పుట్టిన కాంచి విగ్రహారాధనలు, తిరుపతి ఎలా అలా అలా తిరిగా, ఏది నా జీవితంలో లేదు. సంపాదించినంతా పోయింది. రూపాయి లేకుండా నడి రోడ్డు మీద నిలబడిపోయాను. ఒక దేవత ద్వారాగా ప్రభు నాకు అన్నం పెడుతున్నాడు. ఇది వాస్తవం. ఎవరో కాదు, రాజేశ్వరి గారి అమ్మగారు నాకు అన్నం. దేవుడు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా నాకు సాయం చేస్తాడు. ఎలా చెప్పాలో తెలియదు. ఇది మాత్రం నిజంగా నేను మాట్లాడాను. నా జీవితంలో మైక్ పెట్టుకుని మాట్లాడుతూ ఇదే ప్రథమం.
ప్రథమ.
తప్పు మాట్లాడాను, వాస్తవం ఇది జరిగింది. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు దీవించును గాక.
దేవుడు దీవించి ఒకసారి ఉన్నాడు అన్న. మరి ఈయన పేరు సత్యనారాయణ గారు. మరి మందిరానికి పరిచయం చేసింది మన జగదీశ్వర్ గారు, వారి తల్లి గారు. మనకి ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్లో వంశీ చికెన్ షాప్లో ఈయన పనిచేసేవారు. ఈయన వారి షాప్ ఎదుర్కొంటేనే జగదీష్ గారు అమ్మగారి షాప్. అయితే ఈయన షాప్లో పనిచేసి మానేసిన తర్వాత తెలియచేశారు కదా, కుటుంబంలో కొన్ని కష్టములున్నాయని. మరి జగదీష్ గారి తల్లి గారు మరి ఆదరించారు. వారి తల్లి గారు సాక్ష్యము తెలియచేయడం ద్వారా మందిరానికి వచ్చారు. ఈయన మందిరానికి వచ్చిన తొలినాళ్ళు మొదటి ఆదివారం చెప్పిన నాతో నాతోని పాస్టర్ గారితో పంచుకున్న సాక్ష్యం ఏమిటంటే, నన్ను నా కూతురు వదిలేసిందండి, నా అల్లుడు వదిలేశాడు, నా కుమారుడికి ఉద్యోగం పోయింది, నా కుమారుడు తాగుడుకు బానిసయ్యాడు, నాకు మనశ్శాంతి లేదండి. ఆరోది, నేను అనేక మందికి డబ్బులు ఇచ్చాను, ఆ డబ్బులు ఎవ్వరు కూడా తిరిగి ఇవ్వట్లేదు. ఈ 6 విషయాలు చెప్పారు. ఈ 6 విషయాలు చెప్పారు కదా మీరు, ఈ 6 విషయాలు చెప్పారు. ఈ 6 విషయాల నిమిత్తం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. దేవుడు మరి కుమారుడికి తాగుడు నుండి విడుదల దయచేస్తాడు. రెండవది, కుమారుడికి చక్కటి ఉద్యోగం ఇచ్చాడు. దేవుడి కుటుంబాన్ని మరి పరోక్షంగా ఈయన తెలియజేసిగా పోషిస్తున్నాడు. దేవుడి మరి ఈ బిడ్డకి మనశ్శాంతిని ఇచ్చాడు. ఇంకా 3 మిగిలిపోయినాయి. ఆ 3 ఏమిటంటే మరి కుమార్తె కుటుంబం, అల్లుడు కూడా మరి వీరందరూ కలిసి ఉండాలి. మరి దాని నిమిత్తం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అన్నిటికన్నా మిన్నగా దేవుడు ఈ బిడ్డకి రక్షణానందం ఇచ్చేలాగిన మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మరి చక్కటి సాక్ష్యం తెలియజేశారు. మొన్న శుక్రవారం వచ్చినప్పుడు చక్కటి మాట అన్నారు, నాకు చాలా సంతోషం అనిపించింది. నేటి క్రైస్తవంలో చేయలేని ఈయన చేస్తున్నాడు ఆయన. ఉదయం 3 గంటలకు ప్రార్థన చేస్తున్నానని చెప్పారు. ఎంతమంది ఇక్కడ ధైర్యంగా 3 గంటలు వేసి ప్రార్థన చేస్తానని చెప్పొచ్చు? హల్లెలూయా. ఒక అన్యుడు, దేవుని నమ్ముకోలేని వ్యక్తి ధైర్యంగా చెప్తున్నాడు, నేను 3 గంటలకు ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా జీవితంలో కార్యం చేస్తున్నాడు. దేవుడు నమ్ముకున్న వ్యక్తి, అద్భుతంలో చూస్తున్న వ్యక్తి సోమరిపోతు వలె పడుకుంటున్నాను. కానీ ఈ అన్యుడు ఎమ్మ చేస్తున్నారు కదా, 3 గంటలు లేచి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు కార్యం చేయడా? దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు మరి బిడ్డ జీవితంలో ఇంక ఏదైతే కొదులున్న ప్రతి కొదులను తీర్చలాగినా మరి అదే రీతిగా మరి జగదీష్ గారి తల్లి గారిని కూడా, వారి తండ్రి గారిని కూడా దేవుడు మందిరానికి నడిపించాలని మీ అడిగిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. కూర్చున్నాము.
హల్లెలూయా. ఒక మాట అన్నారు ఈయన, మీరు గమనించారా? ఇక్కడ దేవుడు ఉన్నాడు. ఇదే నేను చెప్తున్నానండి. రోజు ఆయన వచ్చి నాతో మాట్లాడుతూ ఉంటే ఎలా సంఘం కళ్ళు తెరవాలి అంటే, ఈరోజు ఒక అన్యుడు చెప్తున్నాడు ఏమనంటే ఇక్కడ ప్రభు ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు ఉన్నాడు. ఆయన కళ్ళుకి మరుగైంది ఏదీ లేదు. ఎందుకున్నాడో చెప్పనా ప్రభు? నాకు చిన్నప్పటి నుంచి కూడా దేవుడు నా బ్రతుకండి, అలాగే బ్రతికాను నేను. అయితే నాకు సేవ అప్పచెప్పినప్పుడు నా దేవునితో అన్నాను నేను, ఎటు పడిపోకుండా నన్ను నువ్వే కాపాడాలి, ఎటు ఎందులోనూ కూడా పడిపోకుండా కాపాడు ప్రభువా, నీ నామములో నేను ఏది అడిగినా నాకు ఇచ్చే, నాకు ఇచ్చే ప్రభువా అని అడిగాను. దేవుడు అందుకే ఇన్ని సాక్ష్యాలు ఇస్తా ఉన్నాడు. ఎందుకు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నానంటే మనం అంతా పరలోకంలో కనబడాలి. కాబట్టి మనం ఎలా ఉండాలంటే లోకస్తులతో ఉండకూడదు. హల్లెలూయా. ఒక అన్యుడు లోకానికి వేరే జీవించినప్పుడు అభిషేకం పొందిన వ్యక్తివి, నీటి బాప్తిసం పొందిన వ్యక్తివి లోకంతో చేరచ్చా? చేరకూడదు. నువ్వేం చేయగలుగుతావో మందిరానికి చెయ్యి, మానేయలేకపోతే పర్లా, నువ్వైతే మాత్రం దేవుని బిడ్డగా బతుకు. హల్లెలూయా. దేవుడి సాక్ష్యంలో దీవించును గాక.
రిలేషన్లు.